మా ఛానల్లో మేము పెట్టిన అన్ని వీడియోలు చూస్తున్నారా? మీకు ధన్యవాదాలు.
మేల్కొలుపు మానవీయ పరిశోధన విశిష్ట విశ్లేషణ జ్ఞానదీప్తి సిరీస్ నుండి ఒకటి ఐదు వరకు సిద్ధంగా ఉన్నాయి. యాత్ర ఒకటి, రెండు మనసు, మూడు ధర్మం, నాలుగు కాలం, ఐదు సత్యం. ఇదివరకు చూసిన ఎపిసోడ్ జ్ఞానదీప్తి యాత్ర ఒకటి, నిజమైన వెలుగు ఎక్కడ? వినండి, ఆలోచించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మేల్కొలుపులో జ్ఞానదీప్తి టూ, అంతర్ముఖం. అంతర్ముఖం, మనస్సు మాయా మోక్షం, మనసు మాయా మోక్షం. వినండి, ఆలోచించండి, మేల్కొనండి. శాంతి అంటే ఖాళీ కాదు. శాంతి అంటే ఎమోషన్ లేకపోవడము కాదు. అన్ని ఎమోషన్లకు మించి ఉండే స్థితి. ఆ స్థితిని చేరుకోవడమే వేదాంతం. శాంతి అంటే ఆగిపోవడం కాదు, అవగాహనతో సాగిపోవడం. మనస్సు మాయా మోక్షం అంతరయాత్ర కొనసాగింపు. మనసు చూసినప్పుడు మాయ స్పష్టంగా ఉంటుంది. మాయ విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది. మనసు ఒక విశ్వం. అది మళ్ళీ మళ్ళీ మనలోని నిశ్శబ్దాల గర్భంలో తిరుగుతుంది. మనలోని ప్రతి ఆలోచన, ప్రతి కోరిక, ప్రతి భయం, ఇవన్నీ మాయలో పోయిన రంగులు. మనం వాటిని చూడకపోతే అవి మాయ అని మాకు తెలుసు కాదు. ప్రతి అడుగు, ప్రతి శ్వాస అవగాహనకు టార్గెట్. మనం అనుభవించే ప్రతి సుఖం, ప్రతి బాధ మన ఆత్మను కుది కుదించడానికి ఒక శిల్పం. మనసు ఒక దీపం. అది వెలిగితే మాత్రమే చీకటిలోని రూపాలు కనపడతాయి. మరియు ఆ చీకటిలోనే మోక్షం దారి చూపుతుంది. మనస్సు మనసు నిశ్శబ్దంలో అడుగులు వేస్తుంది. ప్రతి ఆలోచన, ప్రతి కోరిక, ప్రతి విచారం అది మన లోతైన మనసును చూపిస్తుంది. మనలోని కోరికలపైన కాస్త దృష్టి పెట్టగానే మనం ఒక గమనహీనతలో ఉన్నాం అని తెలుసుకుంటాం. ప్రతి కల, ప్రతి ఆశ, ప్రతి ఇష్టం అది మనలోని అహంకారపు రూపం. మనసు చూసినప్పుడు మాత్రమే మనకు అసలు పరిస్థితి కనిపిస్తుంది. నిశ్శబ్దం మాట్లాడుతుంది, ఒంటరితనం పాఠం చెబుతుంది. మన లోపలి యాత్ర మొదలవుతుంది. మాయా, ఇల్యూసియన్, అటాచ్మెంట్స్, ఇగ్నోరెన్స్. మాయా ఇది మనల్ని బంధించే శక్తి, గొప్ప శక్తి. ప్రేమ, కోరిక, భయం, వేదన ఇవన్నీ మాయకు రూపాలు. మనసు మాయలో అడ్డుకుంటే అది అసలు సత్యాన్ని మర్చిపోతుంది.
మనసు కేవలం వెలుగు లేకపోవటం కాదు, మాయ కేవలం వెలుగు లేకపోవటం కాదు. అది అర్థం, రూపం, కోరిక, భ్రమలన్నీ కలిపిన ఒక నైమిషిక నడక. మనలోని అటాచ్మెంట్స్ను మనం చూసి అంగీకరించకపోతే మాయను విడిచిపెట్టలేము. మాయలో ఉండటం అనేది భయంకరం, కానీ దానిని గమనించటం ధైర్యం. మన భ్రమలలో నాకు కూడా చిక్కుకుపోతే ఆ అనుభవం మానసిక శక్తిని పెంచుతుంది. మనసు కేవలం చూస్తే అది జ్ఞానం, మనసు అంగీకరిస్తే అది వేదాంతం. మోక్షం, లిబరేషన్, మోక్ష. మోక్షం ఇది దూరంలో లేదు, అది మనలోనే ఉంది. మాయను చూసి దాన్ని అంగీకరించి వదిలిపెట్టే స్థితి మనలోని అహంకారం, కోరికలు, అటాచ్మెంట్స్, భయాలు అన్నీ మాయ. వీటిని మనసు నిశ్శబ్దంగా, శాంతిగా, స్పష్టంగా చూడగలిగితే మోక్షం వచ్చేస్తుంది. మోక్షం అనేది సాధారణ ఎక్స్పీరియన్స్ కాదు, అది ఆత్మ సాక్షాత్కారం. ప్రతి మాయను గమనించగలగడం, ప్రతి బాధను అవగాహనలోకి తీసుకోవడం, ఇది మోక్షం యాత్ర యొక్క అసలు రూపం. చివరి దశలో మనస్సు స్థిరంగా, శాంతిగా, నిశ్శబ్దంగా ఉంటుంది. మాయ దారి లేకుండా, అటాచ్మెంట్స్ లేని, భయాలు లేకుండా అక్కడే పరమార్థం వెలుగుతుంది. మనస్సు, మాయ, మోక్షం ఇవి కంటిన్యూ. మనిషి ప్రతి క్షణం ఈ కంటిన్యూలో అడుగులు వేస్తూ మాయను గమనించి దాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తూ చివరికి మోక్ష స్థితికి చేరతాడు. ప్రతి అడుగు ఇంటర్నల్ స్ట్రగుల్, ప్రతి శ్వాస అవేర్నెస్, ప్రతి మెల్లగా నడక లిబరేషన్. మనం నడుస్తున్నది కేవలం దారి కాదు, ఆత్మయాత్ర. మనసు చూసినప్పుడు మాయ స్పష్టమవుతుంది. మాయను విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది. చీకటి అనేది మాయ, వెలుగు అనేది సత్యం. మనసు యాత్ర ఆత్మయాత్ర. దాటింది కాదు, తెలుసుకున్నది యాత్ర. మనసు నుండి ఆత్మ వరకు, మాయ నుండి సత్యం వరకు ప్రతి అడుగు, ప్రతి శ్వాస, ప్రతి అనుభవం ఒక యాత్ర. మనసు చూసినప్పుడు మాయ స్పష్టంగా ఉంటుంది. మాయ విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది.
రెండవ ఎపిసోడ్ పూర్తయింది. సబ్ టైటిల్స్తో పాటు చూడటం వలన మరియు ఇంగ్లీష్, తెలుగు ఉండటం వలన, మొదటిసారి చూడటం వలన మరోసారి వినాలని ఆశ కలుగుతుంది. ఆ ఆశను అర్థం చేసుకున్న ప్రయత్నం ఇదిగో, మీకు వీలైతే చూడండి.
రీయూజ్డ్ కాంటెంట్ యొక్క ఉద్దేశం మీకు తెలియచేశాను అని మనవి చేస్తున్నాను. ఇదిగో ఆనందంగా అనుభూతి పొందండి. ఇట్లు జనార్దన్ రెడ్డి, చింతల చెరువు.
మనసు, మాయ, మోక్షం అంతర్యాత్ర కొనసాగింపు. మనసు చూసినప్పుడు మాయ స్పష్టంగా ఉంటుంది. మాయ విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది. మనసు ఒక విశ్వం. అది మళ్ళీ మళ్ళీ మనలోని నిశ్శబ్దాల గర్భంలో తిరుగుతుంది. మనలోని ప్రతి ఆలోచన, ప్రతి కోరిక, ప్రతి భయం ఇవన్నీ మాయలో పోయిన రంగులు. మనం వాటిని చూడకపోతే అవి మాయ అని మాకు తెలుసు కాదు. ప్రతి అడుగు, ప్రతి శ్వాస అవగాహనకు టార్గెట్. మనం అనుభవించే ప్రతి సుఖం, ప్రతి బాధ మన ఆత్మను కుది కుదించడానికి ఒక శిల్పం. మనసు ఒక దీపం. అది వెలిగితే మాత్రమే చీకటిలోని రూపాలు కనపడతాయి మరియు ఆ చీకటిలోనే మోక్షం దారి చూపుతుంది. మనస్సు మనసు నిశ్శబ్దంలో అడుగులు వేస్తుంది. ప్రతి ఆలోచన, ప్రతి కోరిక, ప్రతి విచారం అది మన లోతైన మనసును చూపిస్తుంది. మనలోని కోరికలపైన కాస్త దృష్టి పెట్టగానే మనం ఒక గమనహీనతలో ఉన్నాం అని తెలుసుకుంటాం. ప్రతి కల, ప్రతి ఆశ, ప్రతి ఇష్టం అది మనలోని అహంకారపు రూపం. మనసు చూసినప్పుడు మాత్రమే మనకు అసలు పరిస్థితి కనిపిస్తుంది. నిశ్శబ్దం మాట్లాడుతుంది, ఒంటరితనం పాఠం చెబుతుంది. మన లోపలి యాత్ర మొదలవుతుంది. మాయా, ఇల్యూసియన్, అటాచ్మెంట్స్, ఇగ్నోరెన్స్. మాయా ఇది మనల్ని బంధించే శక్తి, గొప్ప శక్తి. ప్రేమ, కోరిక, భయం, వేదన ఇవన్నీ మాయకు రూపాలు. మనసు మాయలో అడ్డుకుంటే అది అసలు సత్యాన్ని మర్చిపోతుంది. మనసు కేవలం వెలుగు లేకపోవటం కాదు, మాయ కేవలం వెలుగు లేకపోవటం కాదు. అది అర్థం, రూపం, కోరిక, భ్రమలన్నీ కలిపిన ఒక నైమిషిక నడక. మనలోని అటాచ్మెంట్స్ను మనం చూసి అంగీకరించకపోతే మాయను విడిచిపెట్టలేము. మాయలో ఉండటం అనేది భయంకరం, కానీ దానిని గమనించటం ధైర్యం. మన భ్రమలలో నాకు కూడా చిక్కుకుపోతే ఆ అనుభవం మానసిక శక్తిని పెంచుతుంది. మనసు కేవలం చూస్తే అది జ్ఞానం, మనసు అంగీకరిస్తే అది వేదాంతం. మోక్షం, లిబరేషన్, మోక్ష. మోక్షం ఇది దూరంలో లేదు, అది మనలోనే ఉంది. మాయను చూసి దాన్ని అంగీకరించి వదిలిపెట్టే స్థితి మనలోని అహంకారం, కోరికలు, అటాచ్మెంట్స్, భయాలు అన్నీ మాయ. వీటిని మనసు నిశ్శబ్దంగా, శాంతిగా, స్పష్టంగా చూడగలిగితే మోక్షం వచ్చేస్తుంది. మోక్షం అనేది సాధారణ ఎక్స్పీరియన్స్ కాదు, అది ఆత్మ సాక్షాత్కారం.
ప్రతి మాయను గమనించగలగడం, ప్రతి బాధను అవగాహనలోకి తీసుకోవడం, ఇది మోక్షం యాత్ర యొక్క అసలు రూపం. చివరి దశలో మనసు స్థిరంగా, శాంతిగా, నిశ్శబ్దంగా ఉంటుంది. మాయ దారి లేకుండా, అటాచ్మెంట్స్ లేని, భయాలు లేకుండా అక్కడే పరమార్థం వెలుగుతుంది. మనస్సు, మాయ, మోక్షం ఇవి కంటిన్యూ. మనిషి ప్రతి క్షణం ఈ కంటిన్యూలో అడుగులు వేస్తూ మాయను గమనించి దాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తూ చివరికి మోక్ష స్థితికి చేరతాడు. ప్రతి అడుగు ఇంటర్నల్ స్ట్రగుల్, ప్రతి శ్వాస అవేర్నెస్, ప్రతి మెల్లగా నడక లిబరేషన్. మనం నడుస్తున్నది కేవలం దారి కాదు, ఆత్మయాత్ర. మనసు చూసినప్పుడు మాయ స్పష్టమవుతుంది. మాయను విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది. చీకటి అనేది మాయ, వెలుగు అనేది సత్యం. మనసు యాత్ర ఆత్మయాత్ర. దాటింది కాదు, తెలుసుకున్నది యాత్ర. మనసు నుండి ఆత్మ వరకు, మాయ నుండి సత్యం వరకు ప్రతి అడుగు, ప్రతి శ్వాస, ప్రతి అనుభవం ఒక యాత్ర. మనసు చూసినప్పుడు మాయ స్పష్టంగా ఉంటుంది. మాయ విడిచిపెట్టగలిగితే మోక్షం వెలుగుతుంది.